ఏం జరుగుతుందో చెప్పాలి కాబట్టి చేయాల్సినటువంటి బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని పంపించాడు మీ దగ్గరికి. ఈ విషయాలన్నీ కూడా మీకు క్షుణ్ణంగా స్పష్టంగా చెప్పమని చెప్పి చెప్పారు. ఆ విషయాలన్నీ కూడా స్థానికంగా ఉన్నటువంటి నాయకులు మేము మీ వద్దకు వచ్చాం. మీరు మీ గ్రామాల్లో ప్రజల దగ్గరికి వెళ్ళండి, ఇంటింటికి వెళ్ళండి. మీకు అందించాల్సినటువంటి వైద్యం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే ఫ్రీగా చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్లి ప్రైవేట్ వ్యక్తులకు అమ్ముకుంటా ఉన్నాడు. దీన్ని మనం వ్యతిరేకించాలి. వ్యతిరేకించాలి అంటే మనం కోటి సంతకాల సేకరణ జగన్మోహన్ రెడ్డి గారు మన మీద ప్రేమతోటి మన దగ్గరకు పంపించాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని. పార్టీలకు అతీతంగా అందరూ సంతకాలు పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇది ఎందుకు? మన యొక్క వ్యతిరేకత తెలియాలి. ఈ కూటమి ప్రభుత్వానికి, తెలుగుదేశం ప్రభుత్వానికి మన వ్యతిరేకత. మీరు చేస్తున్న మంచి పరిపాలన కాదు, ప్రజా వ్యతిరేక పరిపాలన. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. ఒక పేదవాడి బిడ్డ డాక్టర్ అవ్వాలి అనే కోరిక జగన్మోహన్ రెడ్డి గారిది అయితే పేదవాడి బిడ్డ డాక్టర్ అయ్యే ప్రసక్తే లేదని చెప్పి మీరు ఈ ప్రభుత్వ ప్రైవేట్ మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్ వ్యక్తులకు అమ్మటం అనేది దుర్మార్గపు చర్య అని చెప్పి ఈ విషయాలన్నింటిని కూడా మీ ప్రజల్లోకి తీసుకువెళ్ళాలని చెప్పి తీసుకువెళ్ళే విధంగా మీరు చైతన్యవంతులు కావాలనే ఉద్దేశంతో ఈ విషయాలన్నీ కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. మీరు కూడా బాధ్యత తీసుకొని ఈ మంగళగిరిపాడు, ఈ తురకపాలెం గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చైతన్యవంతులయ్యి ఈ కోటి సంతకాల సేకరణలో మీరు భాగస్వాములు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాబో రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడికి, ప్రతి కుటుంబానికి, ప్రతి ఇంటికి అండగా నిలబడిందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మీరు ఏ సమస్య ఉన్నా ఏదున్నా సరే స్థానికంగా ఉన్నటువంటి నాయకులకు అందరితో కూడా మీరు చెప్పొచ్చు, వాళ్ళు మాకు చెప్తారు. మీకు అన్ని విషయాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మీకు అండగా నిలబడతామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి రబ్బానీ గారికి, షరీఫ్ గారికి, లోకల్గా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కొన్ని పేర్లు నాకు తెలియపోవచ్చు, అన్యథా భావించొద్దు. అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.